పెద్దపల్లి మండలంలోని చీక్రాయి గ్రామం నుంచి మరి సేవాభావంతో కొంతమంది యువకులు ఈరోజు వారికి ఉన్నటువంటి ఏదైతే ఆలోచన పరంగా ఎంతైతే సహాయ సహకారాలు మేము చేయగలుగుతామని అనుకొని మరి ఒక ఒక ఇరవై నుంచి ముప్పై మంది youth యువత అంతా కలిసి ఈరోజు ఒక మహాసేన అనే ఒక యూత్ని స్టా ఆ నామకరణం చేసుకొని ఆ మహాసేన ద్వారా మరి సేవా కార్యక్రమాలు చేయాలనుకోవడాన్ని నేను నిజంగా అభినందిస్తూ ఉన్నాను. మరి ఏదైతే ఈ చీకిరాయి గ్రామం నుంచి యాదవ సోదరులు వచ్చిండ్రో ఈ యాదవ సోదరులు మహాసేన యూత్ పెట్టుకొని మరి దానికి అధ్యక్షుడిగా కొండమూతి వెంకటేష్, ఉపాధ్యక్షుడిగా నర్రా రమేష్, సెక్రటరీ మేకల రాజ్కుమార్, మరి క్యాషియర్గానేమో నర్రా నరేష్ని వీళ్ళు ప్రకటించుకొని మిగతా సభ్యులంతా కార్యవర్గ సభ్యులుగా ఉంటూ మరి ఏదైతే ఈ మహాసేన యూత్ని అయితే స్థాపించిందో మరి రాబో రోజులలో ఈ మహాసేన తగ్గట్టుగా ఆ పేరుకు తగ్గట్టుగా ఆ పేరును నిలబెట్టే విధంగా వీళ్ళ సేవా కార్యక్రమాలు ఉండాలని ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా వీళ్ళందరిపై ఉండి మంచి సేవా కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందుతూ ఆ ఊరి గ్రామస్తుల యొక్క ప్రజల ఆ ప్రజల యొక్క మన్ననలు ప్రేమాభిమానాలు కూడా పొందాలని చెప్పేసి మరి నాతోటి ఇనాగ్రేషన్ చేయించుకున్న చేయించుకోవాలనే వారి సంకల్పాన్ని అభినందిస్తూ మరి రాబో రోజుల్లో కూడా పెద్దపల్లి నుంచి బీసీ బీసీ ఎమ్మెల్యే కావాలని వాళ్ళ పిల్లగాళ్ళని ఏదైతే యూత్ అంతా కోరుకుంటున్నారో ప్రతి గ్రామానికి కూడా ఇలాగే వీళ్ళకి వచ్చిన ఆలోచనే ప్రతి గ్రామానికి వచ్చి మరి రాబో రోజులలో మన రాజ్యాన్ని మనమే పరిపాలించుకునే విధంగా మరి ఈ మహాసేనను ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామాల యూత్ ప్రజలంతా యూత్ కూడా మరి ఇలాగే ఒక సంఘటితమై సామాజిక సేవతో పాటు రాజకీయంగా కూడా వారు బీసీల్ని ఏకతాటిపైకి తెచ్చే విధంగా వాళ్ళు కృషి చేస్తూ వారికి ఖచ్చితంగా మా అండదండలు ఉంటాయని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ మరి ఇంత మంచి మహాసేన యూత్ని పేరు నామకరణం చేసినందుకు వారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.